ముఖ్యంగా మక్క రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపటి దీపావళి పండుగ శుభాకాంక్షలు మన కోరుట్ల నియోజకవర్గ రైతులందరికీ. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే Makkala కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగిందో దానికి రైతుల పక్షాన కృతజ్ఞతలు చెప్తున్నాం. తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు, శ్రీధర్ బాబు గారు, విప్ ఆది శ్రీనివాస్ గారు, జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు, అదేవిధంగా చొప్పదండి ఎమ్మెల్యే సత్యం గారు, అదేవిధంగా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అదేవిధంగా కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారికి మా కోరుట్ల నియోజకవర్గం రైతుల పక్షాన కృతజ్ఞతలు చెప్తున్నాం. ఎందుకంటే వీళ్ళందరినీ కూడా నేను ఫోన్లు చేసి కొంతమందికి వినతి పత్రాలు ఇచ్చి వీరందరినీ కూడా మా కోరుట్ల నియోజకవర్గంలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు మొక్కలు కొనడం జరుగుతుందని చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తోటి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇవాళ మనం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించుకోవడం జరిగింది. అందుకు వీళ్ళందరికీ కూడా రెండు చేతులతో నమస్కారం చెప్తూ మా కోరుట్ల నియోజకవర్గ రైతుల పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాం. దీని తర్వాత ఇంకోటి నెక్స్ట్ ఇంకో విషయం, మొన్న కల్వకుంట్ల సంజయ్ హైదరాబాద్లో పోయి ఏదో హాస్పిటల్ గురించి ఏదో మాట్లాడడం జరుగుతుంది. మేమేమో ఇది కట్టినాం అది కట్టినాం. నేను చెప్తున్నా, కోరుట్లలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఏదైతే మంత్రి ఉన్నారో మంత్రి గారిని తీసుకొచ్చి మన కోరుట్లలో వంద పడకల ఆసుపత్రికి ఫౌండేషన్ స్టోన్ వేసి ఎలక్షన్ ముందు మేమేందంటే రెండు సంవత్సరాలు రెండు సంవత్సరీకాలు చేస్తే అప్పుడు పనులు మొదలుపెట్టి హడావుడిగా ఎలక్షన్ ముందు ఏమి ఫెసిలిటీస్ లేకున్నా అందులో పైన స్లా స్లాబ్ వేసి గోడలు పెట్టకున్నా దాన్ని ఇనాగ్రేషన్ చేర్చిన చరిత్ర కల్వకుంట్ల కుటుంబాన్ని. ఇవాళ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకుపోయి ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి ఇవాళ రా రాష్ట్రాన్ని వందేళ్ళు వెనక్కి నెట్టినటువంటి కల్వకుంట్ల కుటుంబం ఇవాళ ఆ బిల్డింగ్లు కట్టినాం, దానికి పైసలు లేవు, దీనికి పైసలు లేవు అని మాట్లాడడం జరుగుతుంది. ఇవాళ ఆర్థిక పరిస్థితి తెలంగాణలో దిగజారుడి కారణం కల్వకుంట్ల చంద్రశేఖర్ ఫామ్ హౌస్ పాలన, కేసీఆర్ గారి పాలన, కల్వకుంట్ల పాలన. ఇది సంజయ్ మీరు అర్థం చేసుకోవాలి. ప్రతిదీ మీరు ఏదో మాట్లాడు రేవంత్ రెడ్డి గారి మీద, ప్రతిదానికి రేవంత్ రెడ్డి గారిని ఏ, ఆ అబద్ధం అని చెప్పి మాట్లాడడం మీరు సబబు కాదని నేను చెప్తున్నా. మీరు నిజాయితీగా ఈ పని కాలేదు, ఈ ఈ నియోజకవర్గంలో నేను ఇరవై నాలుగు గంటలు ఉంటా అని చెప్పి మూడు వారాలు హైదరాబాద్లో ఉండు, ఒక వారం చుట్టపు చూపుగా వచ్చి ప్రతిసారి ఏదో సీఎంఆర్ఎఫ్ చెక్కులు వంచుకుంటా, షాదీ ముబారక్ చెక్కులు వంచుకుంటా, మళ్ళా ముఖ్యమంత్రి గారినే విమర్శించుకుంటూ ఇది భావ్యం కాదు, అబద్ధాలు చెప్పడం భావ్యం కాదని ఈ కల్వకుంట్లకు ప్రతిదీ అబద్ధం చెప్పడం అవసరమే. ఎందుకంటే వాళ్ళు ఏం పని చేయరు, చేయక మాటలు మాత్రం కోటలు దాటుతాయి, పనులు మాత్రం చేయరు. ఎందుకనంటే నిదర్శనమే షుగర్ ఫ్యాక్టరీ మూత. ఇలా వాళ్ళ వాళ్ళ పాలనకు నిదర్శనం ఏంటంటే రైతులను పొట్టగొట్టిన చరిత్ర ఇవాళ కల్వకుంట్ల విద్యాసాగర్ రావుది, కల్వకుంట్ల సంజయ్ది, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుది, కవితది. ఇవాళ ఆ షుగర్ ఫ్యాక్టరీ మూతపడి దాని దాని ద్వారా ఎంతోమంది రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇది ఆలోచన చేయాలి సంజయ్. మీరు ఏం పని చేసిండ్రు కోరుట్ల నియోజకవర్గానికి? ఏమీ పని చేయలేదు. ఉన్న నడిచే ఫ్యాక్టరీని మూసేసిన చరిత్ర ఇవాళ మీరు కల్వకుంట్ల కుటుంబాన్ని అని తెలియజేస్తారు.